వైఎస్ఆర్ తెలంగాణ పేరుతో తెలంగాణలో ఒక రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత మొదటిసారి షర్మిల గారు తన అన్న అయినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళారు. నిన్న తెలుగుదేశం బీజేపీ నేత సీఎం రమేష్ సొంత విమానంలో షర్మిల ఇడుపులపాయ వచ్చి అక్కడి నుంచి విజయవాడ వెళ్ళి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళారు. షర్మిల గారు, వాళ్ళ భర్త అనిల్ గారు, కూతురు అంజలి రెడ్డి, కొడుకు రాజారెడ్డి, వాళ్ళ కుటుంబమే వెళ్ళారు. ఆ కాబోయే కోడలు వాళ్ళ కుటుంబం వాళ్ళు ఎవరు అయితే వెళ్ళలేదు, ఈ నలుగురు వెళ్ళారు. వెళ్ళి వాళ్ళ అన్నకు వాళ్ళ కొడుకు సంబంధించినటువంటి వివాహ ఆహ్వాన పత్రాన్ని అందించారు. సో వాస్తవానికి షర్మిల గారి స్వయాన వాళ్ళ అన్న చేతికి ఆహ్వాన పత్రికను అందించినట్లుగా ఉన్నారు. ఆ తర్వాత బయటకు వచ్చారు. ఇంకా నెక్స్ట్ గన్నవరం నుంచి బయలుదేరి ఢిల్లీ వెళ్ళి రేపు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోబోతూ ఉన్నారు. అయితే ఇద్దరి మధ్య రాజకీయ అంశాలు చర్చకు వస్తాయా ఏంటి, ఎలా ఆసక్తిగా ఎదురు చూశారు చాలామంది. ఒక విధంగా ఆంధ్రప్రదేశ్లో అందరూ కానీ రాజకీయాలతో సంబంధం ఉన్న వాళ్ళు, అవగాహన ఉన్న వాళ్ళు అందరూ. బట్ మనం మొన్ననే మాట్లాడుకున్నాం, ఈవెన్ నిన్న కూడా షర్మిల ఒక నిర్ణయం తీసేసుకున్న తర్వాత ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు ఏం మాట్లాడతారు, అటువంటి ఏమి ప్రస్తావనకు రాకపోవచ్చు అని. అటువంటి ఏవి వచ్చిన సూచనలు కూడా కనిపించట్లేదు. కారణం ఏంటి అంటే 5:32 షర్మిల కారు జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు గేటు దాటి లోపలికి వెళ్ళింది. 5:58 కరెక్ట్గా మళ్ళీ గేట్ నుంచి బయటకు వచ్చింది. అంటే ఓవరాల్గా 26 నిమిషాలు గేట్ లోపలికి పోయిన దగ్గర నుంచి బయటకు వచ్చిన వరకు. సో గేట్ లోపల నుంచి జగన్మోహన్ గారి దగ్గరికి వెళ్ళే కనీసం 4-5 నిమిషాల్లో, యావరేజ్గా 4 నిమిషాలు టైం తీసుకున్న పోయేకి, మళ్ళీ గేట్ బయటకు వచ్చేకి 8 నిమిషాల టైం అయినా ఓవరాల్గా 18 నిమిషాల సేపు అక్కడ ఉంటారు. ఏముంటుంది ఇంకా వివాహ ఆహ్వాన పత్రాన్ని అందించడం, ఏదో టీనో కాఫీ ఇస్తే తాగడం, అవి ఇవి మాట్లాడడం, ఎలా ఉన్నారు ఏంటి, ఇంతకు మించి పొలిటికల్ అంశాలు చర్చకి ఎట్లా వస్తాయి, రావు, వచ్చి ఉండవు కూడా. అండ్ మరోవైపు షర్మిల గారితో పాటు ఆళ్ల రామకృష్ణ అంటే నేను వెళ్తాను జగన్ దగ్గరికి అని చెప్పి ప్రకటించి ఉన్నాడు మధ్యాహ్నం. ఆయన ఏం వెళ్ళలేదు. షర్మిల గారి కారు వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ ఆయన కారు వచ్చింది. హడావిడిగా ఆయన లోపలికి పోయే ప్రయత్నం చేసిన సెక్యూరిటీ అలో చేసినట్లు లేరు. మళ్ళీ బయటకు వచ్చేసారు. మళ్ళీ గేట్ లోపల వరకు ఏమో పోయినట్టున్నారు. అప్పటికే షర్మిల గారు బయటకు వచ్చేసారు. అంతే. ఆయన చెప్పారు మీడియాతో మాట్లాడుతూ, రేపు షర్మిల గారు కాంగ్రెస్లో చేరుతారు, ఆ తర్వాత నేను షర్మిల గారు ప్లస్ గిడుగు రుద్రరాజు సమక్షంలో నేను కాంగ్రెస్ కండువా కప్పుకుంటా, నాతో పాటు ఇంకా చాలామంది రాబోతూ ఉన్నారు. అండ్ పార్టీ, మా కాంగ్రెస్ పార్టీ విధానాల ప్రకారం, వాళ్ళ లైన్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మరొకరు కావచ్చు, ఎవరి మీద కనుక విమర్శలు చేయక తప్పదు, పార్టీ లైన్ ప్రకారం మేము ఖచ్చితంగా ముందుకెళ్తాము అని చెప్పి ఆయన అయితే కమెంట్ చేశారు మీడియాతో మాట్లాడుతూ. ఓవరాల్గా మరి ఈరోజు ఢిల్లీ వెళ్ళే షర్మిల గారు రేపు తెలంగాణ సారీ కాంగ్రెస్ నాయకురాలిగా తిరిగి రాబోతున్నారు. ఏ బాధ్యతలు తీసుకుంటారు, ఏ బాధ్యతలు తీసుకొని తను నెక్స్ట్ స్టార్ట్ చేస్తారు కాంగ్రెస్లో ప్రయాణం చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అయితే మొత్తానికి మజా ఇవ్వబోతూ ఉన్నాయి.